హాయ్ అండి, నేను మీ Aruna. Welcome to Aruna Madhari channel. ఈరోజు అయితే నేను పుట్టగొడుగుల కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. అదే mushroom కర్రీ, మీ అందరికీ తెలుసు కదా. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగ ఆకు, మొగ్గ, ఇంకా పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. అందులోనే 5 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చి పచ్చి వాసన వస్తే బాగుండదు, అందుకని మనము రెడ్ కలర్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. సో తగినంత పసుపు, సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేది తొందరగా వేగిపోతాయి అన్నమాట. అడుగంటకుండా నేనైతే కలుపుకుంటున్నాను. సో నేను ఇది mushroom veg biryani, mushroom biryani లాగా చేయాలనుకుంటున్నాను కాబట్టి కుక్కర్లో వేసేసుకుంటున్నాను. మీరు కూడా వీలైనంత వరకు కుక్కర్లో వేసేసుకోండి. సో ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. అందులో నేను ఒక్కొక్క మష్రూమ్ని 2 పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఆ మష్రూమ్లను కూడా బాగా వేయించుకోవాలి. అంటే ఎక్కువ కుక్ అవ్వకూడదు అనమాట, కొద్దిగా కుక్ అయితే చాలు. నేనైతే mushroom biryani కోసం అయితే బాస్మతి రైస్ యూస్ చేసుకుంటున్నాను. సో మష్రూమ్స్ కొద్దిగా ఇలాగ ఆయిల్లో కుక్ అయిన వెంటనే నేను టమాటా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే అవి తొందరగా క్విక్గా కుక్ అయిపోతాయి కాబట్టి. టమాటా కూడా కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి రైస్లో కూడా మగ్గిపోతాయి కదా, అలా అని. కారం, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుని చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే నైట్ డిన్నర్లో కానీ బాగుంటుంది. సో నానబెట్టిన బాస్మతి రైస్ అయితే వేసేసుకుని కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది కూడా అందులోనే ఆయిల్లోనే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. రైస్ కూడా ఒక 1 మినిట్ సరిపోతుంది. సో అందులోనే కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసేసి కలుపుకోవాలి. మనము ఉప్పు కారం అనేది మంచిగా వేస్తే ఏ కర్రీకైనా సరే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేయాల్సినవన్నీ వేసి కూడా ఉప్పు కారం కరెక్ట్గా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. సో నేను ఇక్కడ ఉప్పు కారం అయితే కరెక్ట్గా వేసుకుంటున్నాను, మీరు కూడా కరెక్ట్గా వేసుకోండి. సో బిర్యానీలో కంటే కంపల్సరీగా పెరుగు అయితే వేసుకోవాలండి, పెరుగుతోనే మనకి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే నా mushroom biryani అయితే కుక్ అయిపోయింది. సో మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.